మాస్టర్ నమస్కారం. ప్రార్థన అనే పేరులో ఉన్న రహస్యాన్ని ముందుగా తెలుసుకుందాం. ప్రార్థన అనగా ప్రా ప్లస్ అర్ధన అనగా చక్కగా అడగడం అని అర్థం. ఈ యోగములో మాస్టర్ గారి ప్రార్థన అన్నారు కానీ మాస్టర్ గారి ధ్యానము అని అనలేదు. ఎందువలన? ధ్యానం అనగా ఒక విషయము పైన దృష్టిని నిలిపి ఆలోచించటం, అనగా తనకు తానుగా ఆలోచించి దృష్టిని నిలిపి తెలుసుకోవడం. ఈ మార్గము చాలా కఠినతరమైనది. తనకు తానుగా మార్చుకొనుట మానవులకు సాధ్యమైనచో ఈ ప్రపంచమే మారిపోయి ఉండేది. ఇలా మారుట మానవుని వలన సాధ్యము కాదని ఎరిగి మానవులందరకు బ్రహ్మస్థితిని కల్పించుటకు బ్రహ్మమే ఈ భూమి మీదకి దిగిరావడం జరిగింది. అందువలన దైవము భూమిపైకి పరిపూర్ణముగా భూకక్షలోకి దిగిరావడం జరిగింది. ఇది మాస్టర్ గారి యొక్క యోగము ద్వారా మాత్రమే సాధ్యం అయ్యింది. ఇదే ధ్యానమును తనకు తానుగా కాకుండా దైవమునకు సమర్పిస్తూ దైవమునకు అడిగినచో అది ప్రార్థనగా మారిపోవును. అప్పుడు నీ యందు ఉన్న దైవము లేదా బ్రహ్మము సర్వమును నీకు తెలియజేయును. ఇది మాస్టర్ గారి యోగములో ఉన్న రహస్యం. దీనిని ప్రతి భృక్తరహిత తారక రాజయోగి తెలుసుకొని సాధన చేయవలను. అప్పుడు మాత్రమే యోగమునందు అభివృద్ధి కనపడను. మాస్టర్ గారికి ఏమి అడగవలను అనేది మాస్టర్ గారి యొక్క యోగ సాహిత్యాన్ని పఠించినచో తెలియగలదు. ఈ యోగములో ఇది వరకు వివరించని ఎన్నో రహస్యములు గలవు. ఆ రహస్యములను ఇటువంటి మాధ్యమాలలో వివరించుటకు అనుమతి లేదు. ఈ రహస్యాలు ఋషులకు దేవతలకు కూడా తెలియనివి. వీటిని తెలుసుకొనుటకు మాస్టర్ గారి యొక్క యోగ సాహిత్యాన్ని అనగా ఈ యోగమునకు సంబంధించిన గ్రంథములను పఠించుట లేదా ఈ యోగమునకు సంబంధించిన సత్సంగములు జరిగినప్పుడు దానిలో పాల్గొని తెలుసుకొనుటయే మార్గము. ఈ సత్సంగంలో పాల్గొనదలసిన వారు డిస్క్రిప్షన్ బాక్సులో ఇచ్చిన లింకులో జాయిన్ అవ్వగలరు. ప్రతి ఒక్కరూ దీనిని గమనించి ఈ అవకాశమును సద్వినియోగం చేసుకొని అభివృద్ధి చెందగలరని మనవి. మాస్టర్ గారి యోగమునందు నిత్య జీవితంలో చేయవలసిన యోగ సాధన గురించి మనం తెలుసుకుందాం. బండి నడుస్తూనే రిపేర్ చేయవలెను అని మాస్టర్ గారు చెప్పటం జరిగింది. యోగం చేయవలనంటే ఈ శరీరం ఉండాలి. ఈ శరీరం ఉండాలంటే పోషణ అవసరం. శరీర పోషణకు ఏదైనా ఒక పనిని చేయవలసిన అవసరం ఉన్నది. అందువలన ఆ పనిని కూడా యోగములో ఒక భాగముగానే దర్శించవలను. ఆ పనిని యోగ దృష్టితో చేయవలను. యోగమునందు తనను తాను మాస్టర్ గారికి ఆత్మార్పణము గావించుకొనుట చాలా ముఖ్యమైన విషయం.
ఎప్పుడైతే తనను తాను శరీరముతో పాటుగా ఆత్మార్పణము మాస్టర్ గారికి గావించుకున్నప్పుడు తన జీవితం మాస్టర్ గారి ఆధీనములో ఉంటుంది. ఈ దేహం మాస్టర్ గారికి సమర్పించినప్పుడు ఈ దేహముతో చేయు సర్వ కార్యములు మాస్టర్ గారివి అని భావిస్తూ భక్తితో చేయవలను. మాస్టర్ గారి యందు ఎల్లవేళలా సమయపాలన, భక్తి, వినయం మరియు విధేయతలను కలిగి ఉండవలను. కాబట్టి తాను చేయు కార్యము వృత్తి కావచ్చు లేదా మరే ఇతర కార్యములైనా కావచ్చు, వాటిని చేయునప్పుడు ఎంతో భక్తితో సమర్థవంతముగా చేయుచు మాస్టర్ గారికి సమర్పిస్తూ ఆ పనిని చేయుటకు ప్రయత్నించవలను. మాస్టర్ గారి కార్యమే తన కార్యముగా చేయుటకు ప్రయత్నించవలను. ఇక్కడ మాస్టర్ గారి కార్యము అనగా మానవులను బ్రహ్మస్థితికి చేర్చి ఉద్ధరణ గావించుట. కాబట్టి సాధకుడు ఆ కార్యమునకు తన వంతుగా సహకారం గావించుటకు తన విధిగా ఉండవలను. సర్వాంతర్యామిత్వం అనేది బ్రహ్మ యొక్క మూడు ప్రధాన గుణములలో ఒకటి. బ్రహ్మము సర్వమునందు అనగా విశ్వమునందు అంతయును వ్యాపించి ఉన్నాడు. అలా వ్యాపించి ఉన్న బ్రహ్మమును అన్నిటి యందు దర్శించుటకు సాధన చేయవలను. సర్వజీవులు యందు అనగా తనతో పాటుగా మానవుల యందు, జంతువుల యందు, వృక్షముల యందు, ఖనిజముల యందు మరియు దేవతల యందు బ్రహ్మమును లేదా దైవమును దర్శించుచు మెలగవలను. తాను చేయు పని ఇతరులలో ఉన్న బ్రహ్మమును దర్శించుచు ఆ బ్రహ్మమునకే సమర్పిస్తూ చేయవలను. ఈ సాధన వలన సాధకునకు అంతర్యామిత్వము సిద్ధించే అవకాశం ఉండును. ఇతర జీవులతో మెలిగేటప్పుడు తానొవ్వక ఇతరులను నొప్పించక అనే విధముగా ప్రవర్తించవలను. పరిపక్వతతో కూడిన ప్రవర్తనను కలిగి ఉండవలను. తన ప్రవర్తన ద్వారా మాస్టర్ గారి యొక్క వెలుగును పంచవలను. తన ప్రవర్తనలో దైవీ గుణములు కలిగి ఉండవలను. తన ప్రవర్తన ఆదర్శముగా ఉండవలను. తన ప్రవర్తనలో గాబరా మరియు బాధపడటం అనునవి ఉండకుండా జాగ్రత్త వహించవలను. అనగా తన ప్రవర్తనలో ఒడిదుడుకులు లేకుండా నిదానంగా ఉండేటట్లు సాధన చేయవలను. మనస్తాపము అనగా కలత చెందకుండా ఉండుటకు ప్రయత్నం చేయవలను. కలత చెందిన మనస్సుతో యోగము చేయుట సాధ్యము కాదు. పై దైవీ గుణములతో పాటుగా సేవ చేయు గుణము అనగా ఇతరులకు, తన చుట్టుప్రక్కల ఉన్నవారికి, తన దగ్గరకు వచ్చేవారికి పరహితం చేయుచుండవలను. ఎందుకనగా మన తండ్రి అయిన బ్రహ్మము కూడా ఇది చేయడం జరుగుతుంది కాబట్టి మనము కూడా అదే చేయవలను. తన యొక్క సేవ అన్ని వర్గములకు చేయవలను. అనగా mineral kingdom, plant kingdom, animal kingdom, మానవ వర్గమునకు మరియు దేవవర్గమునకు తన యొక్క సేవను చేయుచుండవలెను. మినరల్ కింగ్డమ్కు సేవ చేయడం అనగా ఏదైనా వస్తువు రూపంలో అవసరమైన వారికి, దీనులకు వస్తువులను దానం చేయడం. ప్లాంట్ కింగ్డమ్కు సేవ చేయడం అనగా చెట్లను సంరక్షించడం, ప్రకృతిని సంరక్షించడం మొదలగునవి. యానిమల్ కింగ్డమ్కు సేవ చేయడం అనగా తన చుట్టూ ఉన్న జంతువులకు, పక్షులకు సంరక్షించడం, తిండి పెట్టడం మొదలగునవి. మానవులకు సేవ చేయడం అనగా దీనులకు మరియు తన దగ్గరకు వచ్చి ఏదైనా కోరునప్పుడు తగిన సహాయాన్ని అందించడం మొదలగునవి. దేవరాజ్యమునకు సేవ చేయడం అనగా దేవతలను గౌరవించడం మరియు పంచభూతములు అనగా భూమి, జలము, అగ్ని, వాయువు మరియు ఆకాశము మొదలగు వాటిని పవిత్రముగా ఉంచుట. అన్నిటి యందు ఆదిగా ఆ బ్రహ్మమే ఉన్నది. అన్ని జీవరాశుల యందు ఉన్న దైవమును దర్శిస్తూ తాను చేయు సేవ ఆ దైవము కొరకే చేయుచున్నాను అనే భక్తిభావముతో ఆ దైవమునకు సమర్పిస్తూ చేయవలెను. ఇది ఆది బ్రహ్మ ఆరాధన. ఈ విధముగా అన్ని వర్గములలో ఉన్న జీవరాశులలో దైవమునకు సేవ చేయటం వలన దైవానుగ్రహం కలుగును. ఇటువంటి భక్తిభావముతో ఇతర జీవరాశులు యందు కరుణను కలిగి ఉండవలెను. ఈ యోగం చేయు వారి ఇంట్లో ఉన్నతమైన పవిత్రాత్మలు తమ పిల్లలుగా దిగివచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి యోగ సాధకులు తమ పిల్లలను వాళ్ళ యొక్క స్థితిని గమనించుచుండవలెను. ఆ పిల్లల వయస్సు 15 సంవత్సరములు దాటిన తర్వాత వాళ్లకు మరీ బలవంతము చేయకుండా ఈ ప్రార్థనను చేయుటకు ప్రోత్సహించుచుండవలెను. వాళ్లకు ఆ స్థితి ఉందో లేదో వాళ్లకు కలిగే అనుభూతుల ద్వారా తెలియగలదు. వాళ్లకు 10 సంవత్సరములు ఎటువంటి అంతరాయం లేకుండా ఈ యోగం చేయుటకు ప్రోత్సహించవలెను. ఇదియే మాస్టర్ గారికి మనము చేయు నిజమైన సేవ. ముఖ్యముగా ఈ యోగము ఎందుకు ఉద్దేశించబడిందో తెలుసుకుని యోగం చేసినచో తగిన ఫలితం ఉంటుంది. సాధన మరియు జ్ఞానము ద్వారా బ్రహ్మమును ఈ భౌతిక శరీరమునందే అనుభవపూర్వకముగా తెలుసుకొని భౌతిక శరీర అమరత్వం సాధించుటకు ఈ యోగం ఉద్దేశించబడిందని ప్రతి ఒక్కరూ గ్రహించవలెను. MASTER CVV యోగ మార్గము ఒకటియే ఉన్నది, రకరకములుగా లేదు. అనగా మాస్టర్ గారు ఏమి చెప్పారో, ఎంటీఏ గారు ఏమి చెప్పారో మాస్టర్ గారి యోగ గ్రంథములు పరిశోధించి తెలుసుకొనవలెను. అలా చేసినచో అభివృద్ధి ఉండును, లేనిచో ఉండదు. అలా చేయనిచో తప్పు చేసిన వాళ్ళము అవుదుము. మనతో పాటు ఇతరులను కూడా ప్రక్కత్రోవ పట్టించే వాళ్ళము అగుదుము. అందుకు శిక్ష ఎలా ఉంటుందో తాను చెప్పలేనని ఎంటీఏ గారు చెప్పడం జరిగింది.